హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పదైదేళ్ల క్రితం ప్రచురించిన టెక్స్ట్ పోస్టు ఇప్పుడు ఈ నేపథ్యానికి మీకు గుర్తు చేయడం, అవగాహన కలిగించడం అవసరమని భావిస్తూ ఈ వీడియో మీతో పంచుకుంటున్నానండి. ఇది జూలై ఇరవై నాలుగు రెండు వేల పదిలో ప్రచురించినటువంటి పోస్టు. ఒకే అంశం విభిన్న కోణాలు అన్న లేబుల్ కింద రెండవ పోస్టు. వరుస క్రమం అయితే నాలుగు వందల పద్నాలుగు, నాలుగు వందల పదమూడు నంబర్ ఉన్న పోస్టుని ముందటి మూడు వీడియోలుగా ఇచ్చాను. ఇప్పుడు కొనసాగిస్తున్నానండి. టెక్స్ట్ పోస్ట్ పెద్దది, వీడియో రెండు భాగాలుగా విభజించి ఇవ్వాలనుకుంటున్నాను. ఆ పైన ఈశ్వరేచ్ఛ కొనసాగిస్తున్నాను. మహాకిరాతకంలోను కొన్ని ఘటనలు, ఇది దాని హెడ్డింగ్. ముందుగా చిన్న వివరణతో నా విశ్లేషణని ప్రారంభిస్తున్నాను. వివరణ: ఈ టపాల మాలికలో నేను కాంగ్రెస్ పార్టీని, దాని అధిష్టాన దేవత మధ్యశాల మగువ బార్ ఉమెన్ సోనియాని విమర్శించానంటే అర్థం చంద్రబాబుని కానీ వైఎస్ జగన్ని కానీ సమర్థించానని కాదని గ్రహించవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఏ రాయి అయినా ఒకటే పళ్ళూడగొట్టడానికి అని పెద్దలు అన్నట్లు ఏ రాజకీయ నాయకుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా ఒకటే, చేసేది స్వార్థ రాజకీయాలు, ప్రజా దోపిడీనే. కాబట్టి ఇక ఈ విశ్లేషణలో జగన్ ఓదార్పు ఓదార్పు యాత్ర, బాబు బాబ్లీ యాత్ర నెపాన జరుగుతున్న వ్యవహారాలలో లోతట్టున జరుగుతున్న అంశంలోని విభిన్న కోణాలను ఎత్తి చూపడమే నా ఉద్దేశం. ముందటి వీడియోలో ఇచ్చినట్టు జగన్ని అప్పటికైతే అతని తండ్రి మరణించి ఒక పది నెలలు అయ్యింది. అతడుని కూడా నేను మామూలు రాజకీయ నాయకులుగానే లెక్కగట్టాను. ఎందుకంటే మాటా చేతకి ఎంత తేడా ఉంటుంది అన్నది రెండు వేల పంతొమ్మిదిలో సీఎం సీటెక్కాక అతడు విద్యా, వైద్యం, వ్యవసాయం విషయంలో నిబద్ధత చూపాడు కనుక ఇప్పుడు అతన్ని సమర్థించాను. కానీ అప్పటికైతే అతడి మాటల్ని చూసి ఎందుకు నమ్ముతామండి, చేతల్ని చూసి కదా వ్యక్తుల్ని బేరీజు వేసుకోవాలి. కాబట్టి అప్పుడైతే నేను సమర్థించలేదు, ఇప్పుడైతే సమర్థిస్తున్నాను. లీడ్ చెయ్య, గైడ్ చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నాను. ఎంతమంది నారాయసులు ఎంత ఏడ్చుకున్నా, ఎంతమంది మోడీ భక్తులు మో మోర పైకెత్తి ఏడ్చినా, it's none of doesn't bother. ఇక ఈ విశ్లేషణని కొనసాగిస్తున్నాను. చంద్రబాబు బాబ్లీ యాత్రలో ఎన్నో కీలక ఘటనలు, అసాధారణాలు ఉన్నాయి. తెలంగాణలో ఉప ఎన్నికల్లో లబ్ధి కోసమే కానివ్వండి, రాజకీయంగా ప్రయోజనం పొందాలనుకుని కానివ్వండి, చంద్రబాబు అనుచర బృందాన్ని వెంటబెట్టుకుని బాబ్లీ చూడబోయాడు. సరిహద్దుల్లోనే వాళ్ళని రిసీవ్ చేసుకున్న మరాఠా పోలీసులు బాబ్లీ చూపెడతాం రండి అంటూ తీసుకెళ్లి ధర్మాబాద్ ఐటీఐ కళాశాలలో గోనె పట్టాలేసి, ఈనాడు మరి అలాగే రాసిందండి. ఫోటోలో అయితే పండగలు పేరంటాలలో పరిచే ఎర్రటి జంఖానా తివాసీలు లాంటివి ఉన్నాయి.
ఆనక తీరిగ్గా you are under arrest అనేశారట. ఆ పైన కరెంటు ఇచ్చి తీశారట. దోమలు కుట్టి నీళ్లు నిప్పులు లేకుండా అమర్యాదకర వ్యవహార సరళితో పోలీసులు చంద్రబాబు బృందానికి చుక్కలు చూపారట. ఐ ఐదో రోజుకి అది పరాకాష్ఠకి చేరి లాఠీలతో చితక్కొట్టడం, కుళ్ళబొడవడం, ఈడ్చుకెళ్లడం, బూతులు తిట్టడం గట్రాలుగా పరిణమించాయి. అసలు వద్దంటున్నా ఎందుకు వెళ్ళినట్టు అని హోంకరించేవారు కొందరు, వెళ్లకుండా ఉండాల్సింది కదా అని ఓర ఓరడిస్తున్నవారు మరికొందరు. అసలు ఎందుకు వెళ్ళవద్దన్నట్టు? బాబ్లీని వెళ్ళి చూస్తేనే ఏమవుతుంది? మరాఠా ప్రజలు భావోద్రేకాలకి గురవుతున్నారట. ఎందుకు? బాబ్లీ పరిరక్షణ సమితుల వెనక ఉన్నది అక్కడి రాజకీయ నాయకులే. ఇక్కడ తెలంగాణ, సీమాంధ్ర జేఏసీల కన్వీనర్లు ఎంతో అక్కడి సమితుల కన్వీనర్లు అంతే. ఇవాళ రేపు ఏ ఉద్యమాలైనా ప్రజల్లోంచి రావడం లేదు కదా. డబ్బు ఖర్చు పెట్టి ఆయా నాయకులే జనాల్ని సమీకరించుకోవాల్సి వస్తుంది. అప్పటి మాటండి. ఇప్పుడైతే విద్య, వైద్యం, వ్యవసాయాలకి బాసటగా నిలబడినందున జగన్కి వస్తున్న జనాభా ఈ డబ్బు తీసుకున్న వాళ్ళకంటే డబ్బు తీసుకోకుండా అభిమానంతో వస్తున్న వాళ్ళే ఎక్కువ అన్నది నా సర్వేలో నేను సేకరించుకున్నటువంటి విషయం. కాబట్టి ఇక మీడియా కవరేజీని కూడా కొనుక్కోవాల్సిందే కదా, లేదా సొంత మీడియా సంస్థలతో డప్పు వేసుకోవాలి కదా. అలాంటి చోట బాబ్లీ పరిరక్షణ సమితులైనా ఇందుకు మినహాయింపేమీ కాదు. అలాగాక నిజంగా ప్రజలకే గనక తమ ప్రాంతం, రాష్ట్రం, దేశం పట్టినట్లయితే ఏ ప్రాంతంలోనైనా, ఏ రాష్ట్రంలోనైనా, ఏ దేశంలోనైనా ఈ రాజకీయ నాయకుల డ్రామాలు ఆడుతున్న దోపిడీ ఆటలు సాగుతాయా? ఈ నేపథ్యంలో పరిశీలించిన బాబు బాబ్లీ సందర్శనని ప్రమాదమని భావించి శ్రమ తీసుకుని పని పాట వదిలేసుకుని వచ్చి మరాఠాలు నిరోధించేది ఎంత, వెనకనున్న డ్రైవింగ్ ఫోర్స్ ముందుకు నెట్టగా వచ్చి నిరోధించేది ఎంత? ఇదే స్థితి నిన్నటి సాలూరు రగడది కూడా. సరే, మరాఠా ప్రజలే స్వచ్ఛందంగా బాబు బాబ్లీ యాత్రని వ్యతిరేకిస్తున్నారనుకుందాం. అలాంటప్పుడు మన రాష్ట్ర సరిహద్దుల్లోనే ఆపి అదే సామరస్యంగా చెప్పవచ్చు. అప్పుడు చంద్రబాబు రాష్ట్ర సరిహద్దుల్లోనే నిరాహార దీక్ష చేసేవాడో, లేదా ఇంటికెళ్ళి నిమ్మకాయ పులిహార తినేవాడో మరాఠా ప్రభుత్వానికైతే మచ్చ అంటుకునేది కాదు కదా. ధర్మాబాద్ ఐటీఐలోనూ సామరస్యంగా చెప్పవచ్చు. ఆధునిక సాంకేతికతను ఉపయోగించి మొత్తం మీడియాను ఆహ్వానించి ప్రజల ఆగ్రహావేశాలను లైవ్లో చూపించి చంద్రబాబు నాయుడికి అతడి బృందానికి ఓపికగా చెప్పవచ్చు. ఇంత రచ్చకు బదులుగా అంత ఓపిక సహేతుకమే. అప్పటికీ వినకపోతే బాబే ఎక్స్పోజ్ అయ్యి ఉండేవాడు. తొమ్మిదేళ్లు ప్రక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడికి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి ప్రజాగ్రహాన్ని, ప్రజల భావోద్రేకాలని పట్టించుకోవాల్సిన అవసరం గురించి మరింత ఎక్కువగా చెప్పాల్సిన అవసరం ఉండదు కదా. చెప్పినా బాబు వినలేదు అంటారు కొందరు. సరే, అదే నిజమైనా అసలు మహాకిరాతకం స్థాయిలో మహా సామరస్యం నడిచిన దాఖలాలు కూడా లేవు కదా. మొదలే వాళ్ళ న్యాయమూర్తి బెయిల్ తీసుకొని వెళ్ళండి అంటూ చెప్పడమే జరిగింది. బాబు బాబ్లీ యాత్ర నేపథ్యంలో ఇరవై రెండు జూలై రెండు వేల పది కొన్ని పత్రికలలో ప్రచురింపబడిన వార్తల్లో ఈ వార్త జూలై ఇరవై రెండు రెండు వేల పది సాక్షి దినపత్రిక తొమ్మిదో పేజీలోనిదండి. అది ఆన్లైన్లో చదివాను కాబట్టి యాజ్ it ఈజ్గా కాపీ పేస్ట్ చేశాను, యాజ్ it ఈజ్గా ఇప్పుడు చదువుతున్నాను. మహారాష్ట్ర పోలీసుల మహారాష్ట్ర తీరుపై చంద్రబాబు ఆవేదన. మన పోలీసులు కాల్పులు జరిపితే, అంటే తన గన్మెన్ అనమాట, ఆ నెపంతో మమ్మల్ని అందరినీ ఫినిష్ చేసేవాళ్ళు. ప్రాజెక్ట్స్ చూపిస్తామని మాయ మాటలతో తీసుకెళ్లి తప్పుడు కేసులు పెట్టారు. అరవై ఐదు మందిని ఒకే గదిలో బంధించారు. నరకయాతన అనుభవించాం. సరైన తిండి లేదు, నీళ్లు లేవు, కటిక నేలపై దోమలతో సావాసం చేశాం. ఆ రాత్రి నాలుగు వేల మంది పోలీసులు అకస్మాత్తుగా విరుచుకుపడ్డారు. పిడిగుద్దులు గుద్దారు, లాఠీలతో గన్నులతో కొట్టారు, బూట్లతో తన్నారు. మహిళా ఎమ్మెల్యేలను సైతం ఈడ్చుకుంటూ వెళ్లి బస్సులో పడేశారు. సోన్ సోనియా చెప్పిన తర్వాతే చవాన్ మాపై ఎక్కువ ప్రతాపం చూపారు. స్పీకర్ కూడా స్పందించలేదు. ఉద్యోగాలు ఊడతాయనే అందరి భయం. అసెంబ్లీ ఆవరణలో టీడీపీ నాయకుల ధర్నాలో చంద్రబాబు స్పష్టీకరణ. ఈ వార్త జూలై ఇరవై రెండు రెండు వేల పది ఈనాడు దినపత్రిక పదమూడవ పేజీలో వచ్చిందండి. నా బ్లాగ్లో అయితే అప్లోడ్ చేశాను. ఆ మహాకిరాతకం గురించి వన్నెలు చిన్నెలు వివరించాడు డ్రామోజీ. ఇక దీనికి ముందు రోజు అంటే ఇరవై ఒకటి జూలై రెండు వేల పదిన ఈనాడు సాక్షి రాసినవి చిన్న చిన్నవి కాబట్టి యాజ్ it ఈజ్గా టైప్ చేశానండి. యాజ్ it ఈజ్గా చదువుతున్నాను. మరాఠా గాయం అంటూ సాక్షి పత్రిక క్లుప్తంగా విషయం వివరించి అతి స్పందన అనాలోచన అంటూ సంపాదకీయం ఒక పేజీ కేటాయించి వార్తలు రాసింది. చంద్రబాబు తమకి ప్రత్యర్థి వర్గం కాబట్టి వార్తల్ని రాసాం రాసామంటే రాసాం అన్నట్లుగా రాసింది. అది రాజకీయం. సహపడవ ప్రయాణీకులం అనే ముసుగు వేసుకుంటున్నాడేమో చంద్రబాబు.
మామకే వెన్నుపోటు పొడిచిన మోసగాడితడు. ఎన్ని నటలైనా నటనలైనా చేస్తాడు. అంటే సోనియా చేత నేను బాధింపబడుతున్నాను, నువ్వు అంతే కదా, మనం ఇద్దరం భాయి భాయి అన్నామన్న ట్రాప్ తమకేస్తున్నాడేమో అన్న దృష్టితో జాగ్రత్త తీసుకున్నాడేమో జగన్ అప్పటికి. అంచేత అతడు ఎన్ని నాటకాలైనా వేస్తాడు. అదే జాగ్రత్త జగన్ది. ఇది గూఢచర్యం. దీని గురించిన స్పష్టత మరికొన్ని వివరణల తర్వాత ఈ టపాల మాలికలోనే రాస్తాను. మరో భాగం కొనసాగించవచ్చు అనుకుంటా, కొనసాగిస్తున్నానండి. ఇక దానిలోనే ఇరవై రెండు ఇరవై ఒకటి జూలై రెండు వేల పది ఈనాడు పత్రిక, కుళ్ళబొడిచి వెళ్ళగొట్టారు, మహాకిరాతకం, అశోక్ సర్కారు అమానుషం అని సంపాదకీయం, అక్రమాలే పునాదిగా బాబ్లీ అంటూ బాబ్లీపై పూర్తి కవరేజ్తో మూడవ పేజీ, నరకం చూపించారు గట్టా వార్తల వార్తలతో ఈనాడు పత్రిక ఒక్క సంపాదకీయంలో తప్పితే ఏ వార్తలోనైనా చంద్రబాబు పడిన అగచాట్లని, ఆ పైన మహారాష్ట్ర కేంద్ర కాంగ్రెస్ జులుం గురించి రాశారు. పైకి చూడటానికి కాంగ్రెస్ వ్యతిరేకి, తెదేపా అనుకూల పత్రిక ఇలాగాక ఇంకెలా రాస్తుంది అనిపిస్తుంది. అయితే మొత్తం ఈనాడు చదివి తలపైకెత్తే సామాన్య పాఠకుడి మెదడులోకి మాత్రం కాంగ్రెస్ బలం బలంగా చొచ్చుకుపోతుంది. అది విశేషం ఇక్కడ. కాంగ్రెస్ అధిష్టానాన్ని వ్యతిరేకిస్తే మాజీ ముఖ్యమంత్రికైనా ప్రస్తుత ప్రజా ప్రతినిధులకైనా ఏ గతి పట్టిందో చూడమన్న మానసిక యుద్ధ తంత్రమే ఉంది ఇక్కడ. అసెంబ్లీ స్పీకర్ కానీ, పార్లమెంట్ లోక్సభ స్పీకర్ కానీ, రాజ్యసభ స్పీకర్ కానీ ఎవ్వరూ దాని మీద చర్యలు తీసుకోలేదు. సాధారణ నేరగాళ్లకు, కేడీగాళ్లకు పోలీసులు చూపించే థర్డ్ డిగ్రీ, చట్ట ప్రకారం అయితే ఎవరి మీద చూపకూడని థర్డ్ డిగ్రీ, పోలీసులు సైతం ఠాణాల్లో మాత్రమే చూపించి పబ్లిక్లో బుకాయించే థర్డ్ డిగ్రీ, వందల మంది మనుష్యుల్ని బాహాటంగా చంపిన పాక్ తీవ్రవాది కసబ్బు పైన కూడా ఇంతగా చూపించని థర్డ్ డిగ్రీ. ఇది ఎంతగా మానసికంగా బ్రేక్ చేసే తంత్రం అంటే ఖాళీ బాండ్ పేపర్ల మీద సంతకం పెట్టాల్సిందిగా ఒత్తిడి చేశారట ఈనాడు సంపాదకీయంలో రాశారు. ఎందుకోసమైనా సరే బెయిల్ అభ్యర్థన కోసమని కొందరు ప్రత్యేక వ్యక్తులు వాదిస్తూ ఉంటారు. ఖాళీ బాండు పేపర్ల మీద సంతకాలు తీసుకుంటారా? అది చట్టవిరుద్ధం కాదా? అసలుకే రామోజీరావు తరపున గూఢచర్యం కోసం పెట్టుబడుల ఆహ్వానం పేరిట ప్రపంచం అంచుల దాకా పరుగులెత్తి వాడై వచ్చిన వాడైన చంద్రబాబుని ఇలాంటి కిరికిరీలు ఎంతగా భయభ్రాంతుణ్ణి చేస్తాయో చంద్రబాబుకి మాత్రమే బాగా అర్థమవుతుంది. నిజానికి బాబ్లీ యాత్ర నేపథ్యంలో చంద్రబాబు మరాఠా కాంగ్రెస్, కేంద్ర కాంగ్రెస్, శివసేనలది రాజకీయమే. అయితే ఆ సంఘటనలు ఇలాగాక ఇంకెలాగనైనా జరిగే అవకాశం ఉంది. అది సామరస్య చర్చలు కావచ్చు, ఆంధ్ర సరిహద్దు దాటనివ్వకుండా బాబు బృందాన్ని పోలీసులు అడ్డుకోవడం కావచ్చు, బాబ్లీ చూపిస్తాం రమ్మని వాహనాల్లో ఎక్కించుకుపోయినా ధర్మాబాద్ ఐటీఐ కళాశాలలో గాక ఎకాఎకి ఏ కారాగారానికైనా తీసుకుపోవచ్చు. మరాఠా ప్రజా నాయకుల ప్రజల ధర్నాలకు, ఉద్రిక్తతతో కూడిన దాడులకు ఐటీఐ ప్రాంగణం ఉన్నంత అందుబాటులో జైలు గోడలు ప్రాంగణము అందుబాటులో ఉండవు కదా. ఆపాటి సురక్షితంగా ఉంటారు కదా. ఈ మొత్తం వ్యవహారంలో చంద్రబాబు మీద ఎంతగా గురి పెట్టబడిందో చూడండి. కుళ్ళబొడిచి వెళ్ళగొట్టారు అంటూ ఇరవై ఒకటి జూలై రెండు వేల పది ఈనాడులో కవర్ చేసిన వార్తాంశంలో ఈ క్రింది వాక్యాలు పరిశీలించండి. యాజ్ it ఈజ్గా చదువుతున్నానండి. అసలు మీ డిమాండ్ ఏమిటి అంటూ కొద్ది నిమిషాల పాటు కొందరు కీలక నేతలను విమానాశ్రయంలోని ఓ గదిలో కూర్చోబెట్టి చర్చలు జరిపారు. చివరకు చంద్రబాబును ఓ విమానంలో కూర్చోబెట్టి మిగతా వారందరినీ మరో విమానంలో ఎక్కించేందుకు ప్రయత్నించారు. దీంతో చంద్రబాబును మరో ప్రాంతానికి తరలిస్తారని బెంగతో, లేదా వైఎస్ రాజశేఖర రెడ్డిలాగా ఆ గాల్లోనే కలిపేస్తారేమోనన్న బెంగతో తమందరినీ చంద్రబాబుతో సహా తీసుకెళ్లాలని, లేకపోతే వెళ్లే ప్రసక్తి లేదని మిగతా నేతలు భీష్మించి కూర్చున్నారు. చంద్రబాబును ఒక విమానంలో, మిగతా వారందరినీ మరో విమానంలో తరలించేందుకు ముందస్తు ఏర్పాట్లు చేసుకున్న విమానయాన శాఖ అధికారులను పోలీసులు సంప్రదించి ఎట్టకేలకు అందరినీ ఒకే విమానంలో కూర్చోబె పెట్టించారు. అందులో కూర్చున్న వారంతా తమను బాబ్లీ సందర్శనకు తీసుకువెళ్లాలని ముక్త కంఠంతో డిమాండు చేసినా పోలీసులు స్పందించలేదు. విమానం ఎక్కే సమయంలో కూడా నేతలు, పోలీసులు ఎవరి పంతాన్ని వారు కొనసాగించడంతో కొంతసేపు పోలీసులు నేతలకు మధ్య విమానంలోనే పెనుగు పెనుగులాట జరిగింది. ఎట్టకేలకు విమానాశ్రయ రక్షణ సిబ్బందితో పాటు పోలీసులు విమానం తలుపులు మూసివేయించి టేకాఫ్ కోసం అధికారులను ఆదేశించారు. చివరికి నేతలంతా విమానంలోనే కూర్చుండిపోయారు. రాత్రి తొమ్మిది గంటల సమయంలో విమానం హైదరాబాదుకు బయలుదేరింది. ఇది వార్త. అందరినీ కలిపి ఒకే విమానంలో కాకుండా చంద్రబాబు ఒక్కడినే ఎందుకు మరో విమానంలోకి ఎక్కించినట్టు? ఆ రోజు అంటే ఇరవై నాలుగు జూలై రెండు వేల పది విమాన ఖర్చులు తమ ప్రభుత్వమే భరించగలదని మన రాష్ట్ర ప్రభుత్వం మరాఠా ప్రభుత్వానికి హామీ ఇచ్చాకే, అంటే రోసయ్య ముఖ్యమంత్రిగా ఉన్న ప్రభుత్వం అన్నమాట, తెదేపా నేతలను ఔరంగాబాద్ నుండి హైదరాబాదుకు విమానంలో తరలించారని వార్తలొచ్చాయి. అంటే చంద్రబాబు ఒక్కడికి ఒక విమానం, మిగిలిన వారికి మరో విమానం ఏర్పాటు చేయిస్తామని రోసయ్య చెప్పాడా, చెబుతాడా? దీన్ని బట్టి తెలియడం లేదా ఈ వెనుక ఉన్నది అధిష్టానము, సోనియా, మద్యశాల మగువేనని. అప్పటికే ఔరంగాబాద్లో బాద్లో శివసేన కార్యకర్తలు ఆందోళనకు దిగారు. దారిలోనూ బాబు బృందం ప్రయాణిస్తున్న వాహన శ్రేణిపై రాళ్లు రువ్వబడ్డాయి. మన పోలీసులు అంటే తమ గన్ మెన్స్ కాల్పులు జరిపితే ఆ నెపంతో మమ్మల్ని అక్కడే ఫినిష్ చేసేవాళ్ళు అని చంబా చంద్రబాబు చెప్పుకున్నాడు. అడిగేవాళ్ళెవరూ లేరని మమ్మల్ని అక్కడే చంపేయాలనుకున్నారు అన్నాడు చంద్రబాబు. అంతగా అతడికి ప్రాణ భయం పెట్టబడింది. వాళ్ళని వాళ్లే కొట్టుకున్నారు అని ఎటు నాందేడ్ ఎంపీ అంటూనే ఉన్నాడు కదా. ఎటు వాళ్ళు అవునంటారు, మనం కాదంటాం, అంతే అనుకోవడం రాజకీయ నాయకులందరికీ పార్టీలకు అతీతంగా అలవాటే కదా. కాబట్టే వాళ్ళ గన్మెన్ ముందుగా కాల్పులు జరపడంతో ఆత్మరక్షణకై మేము కాల్పులు జరిపాం, అందులో చంద్రబాబుకు తోటా తగిలి మరణించాడు అని మరాఠా పోలీసుల్ని పైబాసులు చెప్పమంటే చెబుతారు. తాము పైబాసుగా ఉన్నప్పుడు చెప్పమంటే తన క్రింది ఐఏఎస్, ఐపీసీ అధికారులు గతంలో ఇలాంటివి ఏమీ చెప్పలేదు, ఇప్పుడు చెప్తూ ఉండలేదు. విమానాశ్రయంలోనైనా మరాఠా ప్రజలు, శివసేన కార్యకర్తలు భావోద్రేకాలతో పాటు బాబు బృందాన్ని చుట్టుబ ముట్టారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. గుంపుని చెదరగొట్టడానికి కాల్పులు జరిపాం. పొరపాటున తోటా తగిలి చంద్రబాబు ఫినిష్ అయిపోయాడు అన్నా మాత్రం దిక్కే ఉంది. పాకిస్తాన్లో మాజీ ప్రధాని బేనజీర్ భుట్టో కేసు ఏమైంది? భారత్లో ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీల హత్య కేసులు ఏమయ్యాయి? తాను మరణించాక ఎన్ని ధర్నాలు, ఎన్ని గగ్గోళ్ళు నడిస్తే మాత్రం ఏముంది? మరోసారి చంద్రబాబు వస్తాడనుకోను అన్నాడు మరాఠా హోంమంత్రి పాటిల్. బాబ్లీని చూడడానికి చంద్రబాబు ఒక్కరే రావచ్చని సూచన చేశాడు నాంది నాందేడి ఎంపీ. అంటే జరిగింది చాలా, ఇప్పటికైనా వెనక్కి తగ్గు అంటూ ఇంకా ముందుగా వెళ్తావా, ఒంటరి రా, ఒంటరిగా రా, అప్పుడు చూద్దు గాని. ఈ సంకేత భాష ఎందుకంటారా? యాత్ర పేరిట జగనైనా చంబా అయినా తమకు వ్యతిరేకమైన పని చేస్తాను అంటున్నారు. వద్దు అంటున్నది కాంగ్రెస్ అధిష్టానం, Antonio Maino, the bar women and and co, Dramoji and co, నకిలీ కణిక వ్యవస్థ. అది ఇక్కడ కీలక అంశం. వివరంగా చెప్పాలంటే ఇంకొన్ని కీలక మలుపులు, కీలక ఘటనలు వివరించాలి. వివరించానండి టెక్స్ట్ పోస్టుగా, వీడియోగా మరో వీడియోలో సమర్పిస్తాను. నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే గతంలోని వార్తలు, సంఘటనలు తెలిసి ఉన్న పెద్దల్ని కూడా సంప్రదించవలసిందిగా నేటి యువతరానికి చెబుతున్నానండి. విశ్లేషించుకోవాల్సిందిగా ప్రియ పుత్రీపుత్రులందరికీ విజ్ఞాపన చేస్తూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel. Thank you for watching.